నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ముసాయిదా చట్టాన్ని తీసుకుని వచ్చినట్లు విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్లో విద్య యొక్క విశ్వసనీయతను బలోపేతం చేయడం మరియు మోసపూరిత అర్హతల నుంచి కార్మిక మార్కెట్ను రక్షించడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు విద్యా మంత్రిత్వ శాఖ ప్రకటించింది. చాలా వరకు మనం చూసుకుంటే విద్యా డిగ్రీల సర్టిఫికెట్ల సమానత్వాన్ని నియంత్రించే కొత్త ముసాయిదా చట్టాన్ని ఖరారు చేసింది. ప్రతిపాదిత చట్టం ఉల్లంఘించిన వారికి గణనీయమైన కఠినమైన శిక్షలను ప్రవేశపెడుతూ ఉంది. ఎవరైనా సరే కానీ కువైట్లో నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగాలు పొందడం కానీ, లేకపోతే నకిలీ సర్టిఫికెట్లు తయారు చేయడం కానీ, కువైట్ దేశవ్యాప్తంగా కొంతమంది ఎవరైతే ఉన్నారో కువైటీలైనా సరే కానీ ప్రవాసులైనా సరే కానీ నకిలీ సర్టిఫికెట్లు సమర్పించి ఉద్యోగాలు అయితే పొందడం జరిగింది. అటువంటి వారు కానీ పట్టుబడితే కానీ 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష, 10,000 కువైట్ దినార్ల వరకు జరిమానాలు విధిస్తామని చెప్పేసి, డిగ్రీలను ఉపయోగించడం లేదా ఆమోదించడం వంటి కేసులలో దోషులుగా తేలిన వారిని ప్రభుత్వ ఉద్యోగాల నుంచి తొలగించే అవకాశం ఉంది. ఈ కొత్త చట్టం 2019 నాటి చట్టం నెంబర్ 78ని, ఆర్టికల్ 78ని భర్తీ చేస్తూ ఉందని చెప్పేసి దీనిని పార్లమెంటు ఆమోదించింది. కానీ అమల్లోకి వచ్చిన 4 నెలల తర్వాత దీన్ని ఆపేసినట్లయితే తాజాగా విద్యా మంత్రిత్వ శాఖ తెలుపుతూ ఉంది. విద్యా డిగ్రీలను ఖచ్చితమైన గుర్తింపును నిర్ధారించడానికి భౌతిక లేదా వృత్తిపరమైన లాభం కోసం వాటిని దుర్వినియోగం చేయకుండా నిరోధించడం ఈ కొత్త చట్టం లక్ష్యమని చెప్పేసి, నకిలీ సర్టిఫికెట్లు ఏవైతే ఉన్నాయో ఆయా సర్టిఫికెట్లను అయితే చాలా ఈజీగా డబ్బులు ఇచ్చి అయితే కొంతమంది పొందుతూ ఉన్నారన్నమాట. చదవరు, ఏమీ చెయ్యరు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే విద్యా మంత్రిత్వ శాఖకు సంబంధించి అన్ని విభాగాలలో అయితే ఇటువంటివి జరుగుతూ ఉన్నాయని చెప్పేసి పూర్తి నిర్ధారణకు వచ్చిన తర్వాత ఈ యొక్క కొత్త చట్టాన్ని తీసుకుని రావడం జరిగింది. అలాగే కఠినమైన శిక్షలు ప్రవేశపెడుతూనే ఆర్టికల్ 7కు సమానం కాని సర్టిఫికెట్లను ఉపయోగించినందుకు లేదా వాటిపైన ఆధారపడితే 1 సంవత్సరం వరకు జైలు శిక్ష, 1000 నుంచి 5000 దినార్ల వరకు జరిమానా విధించబడుతూ ఉంది. ఆర్టికల్ 8 ప్రకారం అటువంటి డిగ్రీ సర్టిఫికెట్లకు తెలిసి ఆమోదించే అధికారులకు 1 సంవత్సరం వరకు జైలు శిక్ష, 3000 నుంచి 5000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి, అలాగే వ్యక్తిగత లాభం కోసం ఎవరైనా సరే కానీ ఇటువంటి పనులు చేస్తే కానీ 3 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 10,000 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి, ప్రభుత్వ ఉద్యోగులకు గరిష్ట శిక్ష 5 సంవత్సరాలు, 10,000 దినార్ల వరకు జరిమానా విధించబడుతుంది. అలాగే ఉద్యోగాల నుంచి తొలగిస్తామని చెప్పేసి కొత్త చట్టం చెబుతూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.